రేపు శుక్రవారం రోజున పాలతో ఈ పనిని చెయ్యండి. పాలతో ఇలా చేస్తే చాలు, మీకు ఉండే అనేక రకాల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. పాలతో ఇలా చేయటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోయి లక్ష్మీదేవి మిమ్మల్ని చక్కగా కాపాడుతూ ఉంటుంది. అనారోగ్యాన్ని తొలగించి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది అని మనకు పురాణం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం శుక్రవారం తిథి రోజున ఎవరైతే పాలతో ఈ పరిహారం చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఎందుకంటేనండి లక్ష్మీదేవికి పాలంటే చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటే ఒక గ్లాసుడు పాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఇలా చేసినట్టయితే తప్పనిసరిగా ఎంత అనారోగ్య సమస్య ఉన్నా సరే దాని నుంచి మీరు బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అసలు దీన్ని ఎలా చేయాలి, ఈ పరిహారం ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే శుక్రవారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ పాల పరిహారం కనుక మనం చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నార్మల్గా మనం చెప్పుకోవాలంటే చాలామంది కూడా అండి చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు కదా. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయో కూడా తెలియదు, అసలు ఆరోగ్యం మాకు అసలు బాగుండటం లేదండి, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా మాకైతే మా శరీరంలో సమస్య అనేది క్రియేట్ అవుతూనే ఉంటుంది, అసలు ఎందుకు అవుతుందో కూడా మాకు తెలియదు అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసము అలానే కాకుండా ఏంటంటే అనారోగ్య సమస్య నుంచి మనం దూరం అవ్వటానికి, అలానే కాకుండా దైవ అనుగ్రహాన్ని మనం అంటే కలిగించుకోవటానికి కూడా ఈ పని అనేది ఉపయోగపడుతుందన్నమాట. పాలు ఏంటంటేనండి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే కాకుండా ఏంటంటే పాలు అంటే శుద్ధి అయినది అని చెబుతూ ఉంటారు. పాలతో మనం రకరకాల నైవేద్యాలు చేసేసి భగవంతుడికి ఏంటంటే నివేదన చేస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే పాలను పచ్చి పాలను సమర్పిస్తాం, పచ్చి పాలతో కూడా పరిహారాలు చేస్తాం. కాచి చల్లార్చిన పాలు కూడా మనం ఏంటంటే శుక్రవారం కొన్ని పండుగ తిథుల్లో ఏంటంటే అమ్మవారికి సమర్పిస్తాం. అలా చేయటం వల్ల ఏంటంటేనండి మనకు చక్కటి యోగం ప్రాప్తిస్తుందని, అలానే కాకుండా మనకంతా కూడా మంచి జరుగుతుందని, లక్ష్మీదేవి పాలకడల నుంచే కదా ఉద్భవించింది కాబట్టి ఏంటంటే ఆ తల్లి మనల్ని కాపాడుతుందని ఒక భావన అందరిలో ఉంటూ ఉంటుంది కదా. కానీ మనం ఏంటంటేనండి నార్మల్గా ఈ శుక్రవారం తిథి రోజున అంటే రేపు కానీ మీకు నచ్చిన శుక్రవారం మీకు ఎప్పుడైతే వీలుంటుందో అప్పుడు మాత్రం శుక్రవారం ఈ పాల పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించండి. ఎందుకు అంటే కనుక గుర్తుపెట్టుకోండి, పాలు అనేవి చాలా వరకు కూడా అండి దైవానికి సంబంధించినవి అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే ఇవి ప్రకృతి సహజ సిద్ధమైనవి. ఎలా అంటే కనుక మనకి ఇప్పుడు గేదెల నుంచి ఇలా వస్తాయి కదండి పాలు. కాబట్టి ఏంటంటే మీరు తెచ్చుకున్న పాలని ఏంటంటే కొంచెం ఎంగిలి చేయకుండా ఒక గ్లాసుడు పాలను తీసుకొని వాటిని కాచి చల్లార్చి పక్కన పెట్టుకోండి. గాజు గ్లాసుని తీసుకుని అందులో పోసుకోండి, లేదంటే నార్మల్ స్టీల్ గ్లాసులు కూడా పోసుకోవచ్చు. పోసేసుకుని శుక్రవారం పూట ఈ పనిని చేయాలన్నమాట. చాలామందికి కూడా ఏంటంటే హాస్పిటల్కి వెళ్తారు, ఆరోగ్యం గురించి అంటే చెక్ చేయించుకుంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే వారికి ఆరోగ్యం అనేది అస్సలు కూడా ఏమీ ఉండదు. ఆ రిపోర్ట్లలో కానీ డాక్టర్లు కానీ ఏమీ లేదని చెప్తారు. కానీ అయినప్పటికీ కూడా అనారోగ్యం వస్తూ ఉంటుంది. కాలు నొప్పో, కడుపు నొప్పో, అలాగే కాకుండా మెడ నొప్పులో ఏదో ఒకటి అంటే ప్రాబ్లం వస్తూనే ఉంటుంది కదా. వాటి నుంచి మీరు బయటపడటానికి, అలానే కాకుండా వాటి నుంచి మీరు బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పని కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుకనండి, ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు, ఇంటి పనులు, అలానే కాకుండా ఇంటిని క్లీన్ చేసుకోవటం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. శుక్రవారం నార్మల్గా చెయ్యాలి కూడా కదా, కాబట్టి మనం చేసుకుంటూ ఉంటాం. గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్లు పెట్టి ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే చక్కగా గుమ్మం ముందు ముగ్గు వేసుకోవటం, ఇంటిని మాపు వేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో అంతా కూడా సర్దుకోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా రోజు కంటే కూడా అందరికీ శుక్రవారం ఎక్కువగా పనుంటుంది అని భావిస్తూ ఉంటారు. ఎందుకంటే శుక్రవారం మనం అంత నియమంగా ఆచరిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే అంత భక్తితో మనం ఇంటిని క్లీన్ చేసుకోవటం, తలస్నానాలు చేయటం, లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోవటం, అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం చేసి పెట్టడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మన యొక్క జీవితంలో అంటే శుక్రవారం జరుగుతూనే ఉంటాయి రొటీన్వి. అలానే కాకుండా ఏంటంటే చక్కగా అండి అదే రోజు మీరు దీపం పెడతారు కదా అమ్మవారికి, మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏ దీపమైనా పెట్టండి. భగవంతుడికి భక్తితో దీపం పెడితే అది ఖచ్చితంగా చేరుతుంది. ఇదే దీపం పెట్టాలి, ఇదే దీపం పెట్టకూడదు అని కాదు. కానీ కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే, కొన్ని సందర్భాలలో ఏంటంటే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ఆయా సందర్భాలలో ఏంటంటే ఆవునేతితో దీపం పెడితే సరిపోతుంది. కానీ మిగతా రోజుల్లో మనం నార్మల్గా ఎలాగైతే దీపం పెడతామో అలా పెట్టవచ్చు. ఇలా మీరు శుక్రవారం దీపారాధన చేసిన తర్వాత చక్కగా లక్ష్మీదేవిని పూజించుకోండి. మీ యొక్క శక్తిని కొలది అమ్మవారిని పూజించుకున్న తర్వాత పాలను మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. మీరు నైవేద్యం పెట్టినా పెట్టకపోయినా ఏదైనా సరేనండి, మీరేంటంటే ఈ పాలను తీసుకోండి. ఏ గ్లాస్ అయినా సరే మీరు వాడుకోవచ్చు. ఇదే గ్లాస్ వాడాలని రూల్ కూడా ఇక్కడ ఏమీ లేదనమాట. మీరేంటంటే ఇంకా గ్లాస్లో పాలను తీసుకున్న తర్వాత గుర్తుపెట్టుకోండి, అందులో మనమండి నార్మల్గా వచ్చేసి అందులో రెండు సోంపు గింజలు ఉంటాయి కదా, సోంపు మనందరికీ తెలిసి ఉంటుంది, చాలామంది ఇళ్ళలో సోంపు ఉంటుంది. ఆ రెండు గింజల సోంపు, అలానే కాకుండా ఒకటే ఒక తులసి దళం, అంటే తులసి దళం ఒకటే అనమాట. దాన్ని మీరు కొయ్యకండి. మీ ఇంట్లో ఉండే అంటే ఎవరైనా సరే మీ ఇంట్లో ఉండే వాళ్ళతో కొయ్ కోయించండి. మనం పూజ చేసే తులసి ఆకులను ఎప్పుడు కూడా పొరపాటున కూడా కొయ్యకూడదండి. మనం తెలియక ఏంటంటే తొందర తొందరగా కోసేస్తూ ఉంటాం. కొంతమంది కావాలని తీసుకుంటారు, కానీ అలా చేయకండి. నార్మల్గా మనం పూజించే తులసి కంటే కూడా ఇంకొక తులసి అంటే మన దగ్గర ఉంటే, లేదంటే మన ఇంటి ముందు ఇట్లా మనకు వస్తూ ఉంటాయి కదండి తులసమ్మ మన ఇంట్లో అంటే ఎక్కువగా గుబురుగా ఇలా పెరుగుతూ ఉంటుంది కదా, అలాంటి దగ్గర ఏంటంటే ఒక ఒక్కటే ఒక తులసి ఆకు, ఎక్కువగా మీకు అవసరం లేదు, ఒక తులసి దళం అనమాట. ఇలా మీరేంటంటే ఇలా తులసి దళము అలానే రెండు సోంపు గింజలు ఆ పాలల్లో వేసేసి అమ్మవారికి నివేదన చేయండి. నివేదన అంటే పెద్దగా మీరు ఇక్కడ చేయాల్సింది ఏమీ లేదు. లక్ష్మీదేవి దీపం పెట్టేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోండి. అమ్మ మాకు ఈ యొక్క అనారోగ్య సమస్య వస్తుంది అంటే మనకి ఏ అనారోగ్య సమస్య వస్తుంది, ఇప్పుడు కడుపు నొప్పి లేస్తుందా, కాలు గుంజుతున్నాయా, మనం నీరసించిపోతున్నామా, లేదంటే మనం ఎంత హాస్పిటల్లో చూయించుకున్నా కానీ తగ్గకుండా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి ఈ నొప్పులు, వాటి నుంచి మనం బయటపడటానికి కూడా చక్కగా పనిచేసే పరిహారం అని మనకు పురాణం చెబుతుంది. కాబట్టి మీరు ఏంటంటేనండి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా మీకు ఉండే ఇబ్బందిని తొలగించుకోండి. అంటే జరుగుతుందా అండి అంటే కనుక మీరు నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా జరుగుతుంది. జరగదా అండి అంటే కనుక మీరు నమ్మకంతో చేయకపోతే జరగదండి. కాబట్టి ఏంటంటే జరుగుతుంది, ఫలితం వస్తుంది అనుకుని మీరు భావించుకుని ఇలా మీరు పాలల్లో అంటే వేసేసి ఆ తర్వాత ఏంటంటే ఆ పాలని నైవేద్యంగా పెట్టిన తర్వాత ఆ అనంతరం ఏంటంటే గనక ఆ పాలని మీరు అంటే ఇలా మనం నైవేద్యంగా నివేదన చేసిన తర్వాత ఆ నైవేద్యాన్ని మనం స్వీకరిస్తే మనకు ఫలితాలు అయితే అద్భుతంగా ఉంటాయండి. ఎంత మంచి అద్భుతాలు అంటే మనం చూస్తామంటే కనుక వెంటనే మనకు తగ్గిపోయి మనం యాక్టివ్గా ఉండి మనం ఇలా గంతులు వేస్తామని కాదు. కాకపోతే ఏంటంటే కొంచెం అంటే ఏదో మనసులో తెలియని ఒక అంటే ఆనందము, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక అబ్బా బాగుంది అన్న ఒక ఫీలింగు, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక అబ్బా చాలా చక్కగా ఉంది ఇలా మనం అంటే ఇలా అనుకోగలుగుతామండి. నార్మల్గా అయితే మొత్తం పోదా అండి అంటే కనుక ఒక్కసారికైతే మొత్తం ఏది కూడా పోదు కదండి. అలా మనం ఏంటంటే కనుక ఇలా కనీసం మీరు రెండు లేదా మూడు శుక్రవారాలు ఇలా మీ యొక్క శక్తిని అంటే మీ యొక్క స్థితిగతిని బట్టి మీ యొక్క శక్తికి అంటే కొలది మీరు ఇలా చేసుకోండి. కానీ పాలను సమర్పించిన తర్వాత అవి నైవేద్యంగా మనం స్వీకరిస్తే మనకు అద్భుతాలు జరుగుతాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే శుక్రవారం మరీ మరి పాలను ఎవరైతే అమ్మవారికి సమర్పిస్తారో వారి ఇల్లు ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. వారి ఇంట్లో ధనానికి లోటు ఉండదు, వారికి అనారోగ్య సమస్య ఉండదు, వారికి బాధ అనేది తగ్గుతుంది. ముఖ్యంగా అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, మీ ఇంట్లోకి వస్తుంది, తిష్ట వేసుకుని కూర్చుంటుంది, కావలసినంత ఐశ్వర్యం మీకు అందిస్తుంది అనమాట. ఎందుకంటే శుక్రవారం మనం ఖచ్చితంగా అండి ఒక చిన్న గిన్నెలోనైనా సరే అమ్మవారికి పాలను మనం నివేదన చెయ్యాలన్నమాట. ఇలా ఆచరించుకోండి. ఎంతసేపు అంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, మీరు నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు కాబట్టి ఎప్పుడు కూడా మనం పెట్టే నైవేద్యం ఎప్పుడు కూడా ఏంటంటే ఒక అమ్మవారి అంటే పటం ముందు కనీసం అండి ఒక నలభై ఐదు నిమిషాల పాటు అయినా సరే ఉండాలన్నమాట. అప్పుడు మనకు నివేదన అయిందని అర్థం. వెంటనే పెట్టగానే అది నివేదన కాదు, కొంచెం సమయం ఖచ్చితంగా పడుతుందన్నమాట. కాబట్టి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అండి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు నిమిషాల మధ్యలో అమ్మవారి పటం ముందు పెట్టుకుంటే సరిపోతుంది. మీరు ఇంకా దానికంటే ఎక్కువ పెట్టినా సరిపోతుంది. ఇంకా తర్వాత దాన్ని తీసుకొని మీరు స్వీకరించుకోండి. ఈ సోంపు గింజలు అంటావా అంటారా అండి, ఇవి ప్రకృతి నుంచి మనకు అంటే వచ్చేటివి కదా. కాబట్టి ఏంటంటే ఇవి కూడా మనకు చాలా వరకు కూడా అండి మనకు మంచి చేయటానికి, మంచి శుభ ఫలితాలు అంటే మనకు తెచ్చిపెట్టడానికి, మన యొక్క జీవితంలో ఉండే మార్పులని మార్చటానికి ఇలా ఉపయోగపడతాయి. ఈ యొక్క అంటాం కదా మనం ఇప్పుడు మన శరీరంలో ఉండే చెడు అంటే మన నొప్పులు కానీ, మనకు ఇబ్బంది కానీ, మన అనారోగ్య సమస్య కానీ ఏంటంటే కనుక ఏదైనా సరే మనకు గాలిలాగా తాకినా లేదంటే ఏదైనా సరేనండి, ఇంకా మనకి ఏదైనా చెడు జరిగినప్పుడు ఇలాంటివి పదే పదే మనని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వాటి నుంచి మనం బయటపడాలంటే ఇలా భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనకు కలగాలన్నమాట. అలా కలిగినప్పుడే మనకు ఫలితాలు అనేవి ఎక్కువగా వస్తాయని మనకు గ్రంథాలు చెబుతున్నాయి, పురాణ గ్రంథాలు. కాబట్టి ఏంటంటే రేపు శుక్రవారం కాబట్టి ఈ చిన్న పనిని చేసి మీకుండే ఇబ్బందిని మీరు చక్కగా తొలగించుకోండి. మీ యొక్క ఇబ్బంది నుంచి మీరు చక్కగా బయటపడండి. ఒక్క వారానికైతే మీకు అంటే కొంచెం ఒక మనకు పది శాతం ఫలితం మనకు అందినా ఇంకా రెండు మూడు వారాలకైతే మీకు మీరు అనుకున్న రిజల్ట్ అయితే మీరు పొందగలుగుతారనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. కానీ ఉదయం తెచ్చుకునే పాలు కాచి చల్లార్చి తీసుకోండి. కానీ అవి వెంగిలి చేసిన పాలను మాత్రం తీసుకోకండి. అలా తీసుకుంటే మనకు పెద్దగా ఫలితాలు రావు కదా, అందరికీ తెలిసిన విషయం కదండి. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించుకుని ఫలితం అనేది పొంది చక్కగా మీ యొక్క ఇబ్బందిని తొలగించుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి రెండోదండి. నార్మల్గా వచ్చేసి ఇదేంటంటే ఇది మన ఇంటికి అమ్మవారిని రప్పించుకోవాలన్నా ముఖ్యంగా చాలామంది కూడా ఏంటంటే ఈ పరిహారం ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా, శుక్రవారం చేస్తారనమాట. ఎంత లేని వారైనా సరేనండి, ఇదేంటంటే చాలా పూర్వకాలంలో అంటే చాలా పురాతన కాలంలో చేసుకునే పరిహారం ఇప్పటికీ కూడా ఇదేంటంటే ఆచరణలో ఉందన్నమాట. కాబట్టి మనం కూడా చేస్తే మనకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మనం ఎన్నోసార్లు చేసి ఉండొచ్చు, అయినప్పటికీ కూడా మీరు మళ్ళీ చేయండి. మీ ఇంట్లో సంపాదన తగ్గినా, అమ్మవారి అనుగ్రహం తగ్గినా, మీ ఇంటికి లక్ష్మీదేవి రాకపోయినా, మీ ఇంట్లో దేవుళ్ళు దేవతలు తిరగకపోయినా, మీ ఇంటికి రాకపోయినా రప్పించుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఈ పాల పరిహారం. దీనికి కూడా పాలే కావాలి. ఒక టీ స్పూన్ పాలైతే సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. పచ్చి పాలను తీసుకున్న సరిపోతుంది, మీరు కాచి చల్లార్చిన పాలను తీసుకున్న సరిపోతుంది. కానీ పాలు మాత్రం ఖచ్చితంగా కావాలి. అవి ఏ పాలైనా పర్వాలేదనమాట. ఇలా మీరు పాలను తీసుకుని ఈ పరిహారం అనేది చెయ్యాలన్నమాట. అలా కనుక చేసుకున్నట్టయితే అమ్మవారు ఖచ్చితంగా మీ ఇంటికి రావటం, మీ ఇంట్లో తిష్ట వేయటం, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇవ్వటం, మీకు కావలసినంత సంపదను సమకూర్చటం, అలానే కాకుండా ఏంటంటే మీ ఇబ్బందిని తొలగించుకోవటం, ఇంటి పరంగా బాగుండటం, ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఎప్పుడు చేయాలండి అంటే కనుకనండి సాయంత్రం సంధ్యా సమయం మనకు ఉంటూ ఉంటుంది. నార్మల్గా అంటే ఇప్పుడు మనకుండే కాలాన్ని బట్టి ఏంటంటే ఆరు గంటల సమయం, ఆరున్నర దాటిపోయిన తర్వాత, ఆరు నలభై ఐదు దాటిపోయిన తర్వాత ఏంటంటే సంధ్యా సమయంగా కొంచెం చీకటి చీకటిగా ఉంటుంది. అప్పుడప్పుడు కొంచెం వెలుతురు కొంచెం చీకటిగా ఉంటుంది కదా. ఆ సమయంలో మీరు ఏం చేయండి అంటే కనుక ఒక స్పూన్ పాలను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆ పాలలో చిటికెడంటే చిటికెడే పసుపు వేయండి. వేసేసిన తర్వాత ఆ పాలను ఏంటంటే గుమ్మానికి చక్కగా ఏంటంటే ఎలాగైతే పసుపు రాస్తామో మనం గుమ్మానికి, అలా ఆ పాలని కుడివైపున ఎడమవైపున కొద్దిగా చల్లేయండి. రాయొచ్చు, మీ ఇష్టాన్ని బట్టి మీకు వీలుంటే రాసుకోండి, లేదనుకుంటే గుమ్మం దగ్గర చిలకరించుకోండి ఆ పాలు. కుడివైపున ఎడమవైపున ఇలా చిలకరించుకోవడం వల్ల ఏమవుతుందో తెలుసా అండి, మీ ఇంట్లో ఒకవేళ మీకు తెలియకుండా చెడు ప్రవేశించిందనుకోండి, మీ గుమ్మం నుంచి ఆ చెడు అనేది ఎలాగైతే ప్రవేశించిందో మీ ఇంట్లోకి మళ్ళీ తిరిగి వెనక్కి అలా వచ్చేస్తుంది అనమాట. అలాగే కాకుండా మీ ఇల్లు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఏం చేయాలో మీకు అర్థం కావటం లేదు కదా, అలాంటప్పుడు ఈ పని శుక్రవారం పూట చేస్తే మీ ఇంట్లో ఉండే చెడు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తి అనేది రావటం అనేది జరుగుతుందన్నమాట. ఇంకా అనంతరం ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా ఈ చిన్న చిన్న పనులను మనం చేసుకోవటం వల్ల మనకైతే అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. పాలు చాలా శక్తివంతమైనవి, పాలతో పరిహారాలు చాలా చాలా శక్తివంతమైనవి అనమాట. కాబట్టి పాలల్లో పసుపుని వేస్తున్నాం కాబట్టి, పాలు పసుపు అమ్మవారికి ఇష్టం కాబట్టి, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి అమ్మవారి యొక్క దయతో మనం చల్లగా ఉండటానికి, మన ఇల్లు ఎప్పుడు కూడా తులతూగుతూ ఉండటానికి, మన ఇంట్లో ఉండే ఇబ్బంది తీరిపోయి మనకంతా కూడా మంచి జరగటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేయుటకు జరుగుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఏంటంటే మనం చెప్పాం కదా ముందే, ఈ పరిహారం ఇప్పటికీ కూడా చాలామంది చేస్తారు, కానీ ఇది మార్వాడిలో ఒక సీక్రెట్ పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటేనండి వారు అధికంగా శుక్రవారం పాటిస్తారు కాబట్టి మనం కూడా పాటించుకోవటం వల్ల మనకు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆ తల్లి దయతో మన ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి అమ్మవారి యొక్క కరుణ కటాక్షంతో మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి మనకు కావలసినంత ఐశ్వర్యం వస్తుందన్నమాట. ఇంట్లో లక్ష్మీదేవి ఉందనుకోండి, ధనానికి ధనం వస్తుంది, రుణబాధ తీరిపోతుంది, ఇంట్లో సమస్య వెళ్ళిపోతుంది, కష్టం అనేది రాదు, బాధ అనేది రాదు, డబ్బు అనేది వస్తుంది.
సంపాదించకపోయినా సరేనండి ఏదో ఒక రూపంలో డబ్బు మన చేతికి అందుతుంది. డబ్బుకు ఎక్కువగా ఇబ్బంది లేదని ఒక భావన మనలో కలుగుతుందనమాట. అదే మన ఇంట్లో దరిద్ర దేవతో మన ఇంట్లో ఏదో చెడు ఉందనుకోండి, ఎంత కష్టపడి మనం రాళ్లను కొట్టినా రాళ్ళని ఎత్తినా సరే మన దగ్గరికి డబ్బు అనేది రాదనమాట. రాదు కదా. మనమైతే సర్వసాధారణంగా ఇవి గమనించుకుంటాం కదండి. అలా జరగకుండా మనకు మంచి జరగాలంటే మనం ఖచ్చితంగా ఇలాంటి పనులను చేయాలి. ఇది చాలా చిన్న పరిహారం చూడండి. మనం నార్మల్గా అందరి ఇళ్ళలో పాలు ఉంటాయండి, తీసుకున్నామా, అందులో చిటికెడంత మనం వాడుకునే పసుపు కూరల్లో వాడుకుంటాం కదా, ఆ పసుపుని వేసామా, కొంచెం కలిపేసి గుమ్మం దగ్గర కుడివైపున ఎడమవైపున చిలకరించుకుంటే సరిపోతుంది. మీ వీలుని బట్టి మీకు ఉండే గుమ్మాల దగ్గర ఇది ఖచ్చితంగా చిలకరించండి, కింద పడకూడదు, గుమ్మం పైనే పడాలి. అలా కనుక మీరు చేసుకున్నట్టయితే మీరు ఆశ్చర్యపోతారు. అంటే మన ఇంట్లోకి చెడు అనేది మన గుమ్మం దాటి రానివ్వకుండా మనము అడ్డుగీత గీసినట్టు అని అర్థం అనమాట. అంటే చెడుని బయటికి పంపటానికి, బయట ఉండే చెడు బయటే ఉండటానికి, అలానే కాకుండా ఇంట్లోకి దేవతలు మాత్రం ప్రవేశించడానికి ఉపయోగపడే పరిహారం. ఈ రెండు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. పాలతో ముఖ్యంగా చేసుకునే పరిహారాలు అంటే కనుక ఈ రెండు మనకు పురాణ గ్రంథంలో కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది వీటి ద్వారా. అంటే ఈ పాలను ఇలా వాడుకోవాలని చెప్పడం జరుగుతుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, శుక్రవారం కదా, గుర్తుపెట్టుకోండి. శుక్రవారం ఖచ్చితంగా అండి ఆడవాళ్ళు కొన్ని నియమాలను అయితే ఖచ్చితంగా ఆచరించాలి. ఇవి చాలామందికి తెలుసుంటుంది, కానీ కొంతమంది తెలిసినప్పటికీ కూడా చేయరు కదా. చేయకపోతే ఏమవుతుందంటే అమ్మవారు మన ఇంటికి రాదు, మనల్ని అనుగ్రహించదు, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వదు. కాబట్టి శుక్రవారం అండి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఆడవాళ్ళని గౌరవించాలి. అలానే కాకుండా ఆడవాళ్ళు లక్ష్మీదేవి రూపంగా భావించబడతారు. ఇంట్లో ఆడవాళ్ళు జుట్టు వీరబోసుకుని తిరగకూడదు. ఇంట్లో ఆడవాళ్ళు ఏర్వటాలు, శాపనార్థాలు పెట్టటాలు, ఒకటి మీద చాడీలు చెప్పటాలు ఇలాంటివి చేయకూడదు. అలా చేయకపోతే ఆ ఇల్లు లక్ష్మీదేవి ఖచ్చితంగా ఇష్టపడి ఆ ఇంటికి వస్తుంది, తిష్ట వేసుకుని కూర్చుంటుందండి.